బొబ్బిలి పట్టణంలో ఉన్నటువంటి సిబిఎం బాలికోన్నత పాఠశాల గుర్తింపు రెన్యువల్ చేయాలని, స్కూల్ అక్రమ రిజిస్ట్రేషన్ ను వెంటనే రద్దు చేయాలని కోరుతూ గంటి ప్రసాదం స్మారక భవనంలో ప్రజా సంఘాలు, విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ స్కూల్ గుర్తింపు రెన్యువల్ చేయకపోవడం వలన విద్యార్థుల భవిష్యత్తు అగమ్య గోచరంగా తయారయ్యే పరిస్థితి వస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో రైతు సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు వేమిరెడ్డి లక్ష్మణ్ నాయుడు, సిపిఐ పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు Kota Appanna, Bobbili Congress party incharge Muvvala Srinivasarao, CPI పట్టణ కార్యదర్శి మునకల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మనం మన బొబ్బిలి పట్టణంలో ఉన్నటువంటి సిబిఎం స్కూల్ని అన్యాక్రాంతంగా అక్రమ పద్ధతిలో దాన్ని రిజిస్ట్రేషన్ చేసి భూ బదలాయింపు దాని కింద బదలాయించేసి సుమారు 100 కోట్ల రూపాయలు విలువ చేసినటువంటి స్కూల్ని స్వాధీనపరచుకోవడానికి వైసీపీ నాయకులు తుమ్మల భాస్కరరావు చేసినటువంటి ఫలితంగా ఈరోజు ఆ కార్యక్రమం జరిగింది. దాన్ని వ్యతిరేకిస్తూ చిన్నపిల్లల భవిష్యత్తు, చదువుకున్న విద్యార్థుల భవిష్యత్తు కాపాడాలని ఇక్కడ వచ్చిన అన్ని సంఘాలు, అలాగే విద్యార్థి సంఘాలు, అలాగే వివిధ పార్టీ అధిష్టానం కూడా ఇక్కడ చాలా గత 3 నెలలు పెట్టి పోరాటం చేస్తూ ఉంది. దాని ఫలితంగా ఆ రోజు పిల్లల విషయంలో చదువుకోవడానికి ఆ రోజు బొబ్బిలి రాజారావు ఇచ్చినటువంటి 412 రూపాయలకి ఆ స్థలాన్ని ఇవ్వడం జరిగింది. ఆ రోజుల్లో సుమారు 8 రూపాయలు ఖర్చు పెట్టి, రిజిస్ట్రేషన్ ఖర్చులు 8 రూపాయలు ఖర్చు పెట్టి దాన్ని వారికి ఇవ్వడం జరిగింది. ఎందుకు? పేద విద్యార్థులు చదువుకోవడానికి ఆ ట్రస్ట్ ద్వారా దీన్ని వేరే అమ్మడానికి కూడా పనికిరాదు, వేరే ఇవ్వడానికి, వేరే కార్యక్రమం చేయడానికి కూడా ఆ పనికిరాని విధంగా ఒక్క చదువు విషయం మాత్రానికే దాన్ని ఉపయోగించుకోవాలని ఆ రోజు ఇవ్వడం జరిగింది. దాన్ని తారుమారు చేస్తూ ఈరోజు ఆ పిల్లల భవిష్యత్తుతో ఈ రాజకీయ నాయకులు ఆడుకుంటున్న ఆటని ఆపాలని గత 3 నెలల బట్టి మేము చేస్తున్న వివిధ దశలలో వివిధ రకాలుగా చేస్తున్న పోరాటాల ఫలితంగా బొబ్బిలి ఎమ్మెల్యే గారు కలుగు చేసుకొని ఆ రిజిస్ట్రేషన్ అనేది ఆపుతాము, అది సక్రమ పద్ధతిలో జరగనట్టుగా ఉంది కాబట్టి దాన్ని ఏ విధమైనటువంటి విద్యార్థుల భవిష్యత్తుకు ఏ విధమైనటువంటి ఆటంకాలు లేకుండా చేస్తామని చెప్పినటువంటి బేబీనాయుడు గారు సుమారుగా 2 నెలల కావస్తా ఉంది. దాని ఫలితంగా కలెక్టర్ వారు అక్కడ ఉన్నటువంటి కరస్పాండెంట్ని సస్పెండ్ చేసి మన బొబ్బిలి డిప్యూటీ DO గారిని అక్కడ ఇన్ఛార్జి కరస్పాండెంట్గా పెట్టడం జరిగింది. అక్కడతో కథ అయిపోయినట్టుగా ఆపేశారు. కానీ ఈ రిజిస్ట్రేషన్ రద్దు చేయాలి. రెండోది స్కూల్ రెన్యువల్ చేయాలి. స్కూల్ రెన్యువల్ చేస్తే కానీ రేపు పిల్లలకి ఫైనల్ ఇయర్ ఫైనల్ ఎగ్జామ్స్ పెట్టడానికి అవని, వాళ్ళకి సర్టిఫికేట్ పాస్ అయినట్టుగా సర్టిఫికేట్ రావాలన్నా రిజిస్ట్రేషన్ ఉంటేనే ఏ స్కూల్లో అయినా దానికి భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి స్కూలు రిజిస్ట్రేషన్ని రెన్యువల్ చేయాలని ముక్త కంఠంతో వచ్చినటువంటి నాయకులందరూ కూడా చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి తక్షణమే స్కూల్ రెన్యువల్ చేసి ఆ రిజిస్ట్రేషన్ రద్దు చేసి పిల్లల భవిష్యత్తు కాపాడాలని కోరుతూ ఉన్నా. లేని యెడల ఇంతవరకు చేసిన పోరాటాలు ఒక ఎత్తు అయితే ఇక నుండి పోరాటం ఉధృతం చేస్తూ దశల వారీ పోరాటాలు చేస్తామని కూడా హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా విప్లవ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
శ్రీను గారికి.